రెడీ మధ్యలో గీత గీయండి అప్ప, కనపడదు.
రెడీ రెడీ.
రెడీ.
గీసిన.
కలేబ్ శబాస్ పాయింట్.
కాలే పాయింట్.
చెయ్యి ఒక ఎకరము, కాలు ఒక 2 ఎకరాలు ఉంది.
పోనీ ఎవరు
ఆ అబ్బాయికి ఎవరు చెప్తారు? పాయింట్ కలేబు. చబాస్ చబాస్ చబాస్. గుడుగా బాయ్, గుడుగు గుడుగు.
విజిల్ వేస్తేనే బోల్ చూడు వాళ్ళు.
ఎక్కువసేపు ఏ అప్ప సినిమా టాకీస్ అవుతారు. తీపి కాదు అది, విజిల్. విజిల్ ఊపది అబ్బాయి. చబాస్ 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 చబాస్. ఆటదు సుగుణ్ రావు.
పాయింట్ సుగుణరావు పాయింట్.
సుగుణ్ రావు విజిల్ వేద్దప్ప. ఓకే, నెక్స్ట్ ఆట కచ్చిపాట అమ్మాయిలకి. పెద్దవాళ్ళు ప్రేమలమ్మ బ్యాచ్ సిద్ధపడవలసిందిగా కోరుతున్నాము. ఐదే Sugun Rao point.
Sugunrao point. Sugunrao
Sunday school Bible ఇక్కడ ఉన్నాయి, ఇప్పటికీ ఇక్కడ దొరకబడుతుంది. మంచి సండే స్కూల్ బైబిల్, చక్కగా కథలతో అల్లకూడినటువంటి బైబిల్ కేవలము 100 రూపాయలు మాత్రమే సత్యానందం గారి దగ్గర దొరుకుతుంది.
పోరా.
ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి పిల్లలకు కొనియవలసిందిగా మనవి చేస్తున్నాము. Sunday school Bible. త్వరగా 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 బైబిల్.
వన్ పేరు ఏం పేరు? సుగుణరావు పాయింట్. సుగుణరావు.
సుగుణ్ రావు పాయింట్.
ఎన్ని పట్టుకున్నా ఒకటే, ఎన్ని పట్టుకున్నా ఒకటే.
పట్టుకోండి అబ్బాయి, కలేబులు పట్టుకోండి, కలేబులు పట్టుకోండి.
పాయింట్ కాలు
శబాష్ పాయింట్. ఆ మనిషికి ఈజీ అయిపోయింది, ఆ మనిషికి పాయింట్.
పోరా.
అవునమ్మా.
ఏ మీరు తెల్దా ఎవరు ఎక్కాలని?
దేవుని నంబర్, ఫోన్పే నంబర్, ఫోన్పే లేదంటే
పోరా. ఏ వాడు మురుగా మురుగా అదే అదే. ఏ రావాయ్ రా.
వడ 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 వడ. శబాష్ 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 శబాష్.
పాయింట్ కాలే.
మంచి
ఆగరా ఆగరా, అటు పోయి నిలబడినాక పో.
కాలేబు పాయింట్. నిదానంగా అబ్బాయి, నిదానంగా
కాలే పాయింట్ చెప్పినాంలే.
నిదానంగా, మంచిగా ఆడాల, మంచిగా ఆడాల. శబాష్. ఓకే, ఎక్కువ కోపడకండి. Point Sugunrao, Sugunrao,
Sugunrao point 4
Sugunrao point. ఏం గొప్ప గద్ద వచ్చినట్లు వస్తుంది ఈ అబ్బాయి. శబాష్ శబాష్ శబాష్. పాయింట్ కలేబు.
పాయింట్ కాలే. ఒక్క నిమిషం చెప్పు, పాయింట్ చెప్పు ఇప్పుడు.
పాయింట్లు సుగుణరావు 4, కలేబు 4, equal, same point.
Same same court change, court change, court change.
అమ్మాయిలకు కచ్చిపాటు ఉంటుంది, సిద్ధపడవలసిందిగా మనం చూస్తున్నాము.
అవుట్ అయిన బయట ఉండు, అవుట్ అయిన బయట ఉండు.
త్వరగా త్వరగా
మీ సైడ్ అవుట్ ఎంతమంది అవుట్ అయితే అవుట్ మంది బయట ఉండు. పలాడు
10 మంది ఉండాలి చూడమ్మా. కచ్చిపాట. సుగుణరావు, సుగుణరావు కొట్టాలప్ప, నువ్వు కొట్టాలా. కలేబు ముందు కొట్టా. బాబా ఏ పాయింట్ కలేబు, కలేబ్,
పాయింట్ కాలేదు అన్నా. బయటికి పోతారు కదా, ఇద్దరు బయటకు పోతారు కదా, ఇద్దరు పాయింట్లు ఇద్దాం సరేనా?
కలేబు గుడిగల్లప్ప
పాయింట్ కాలేదు.
పాయింట్ కలేబు
లాస్ట్ క్యాంట్ అన్న, లాస్ట్ క్యాంట్ మీరు పోతండి. లాస్ట్ అయిపోయింది. 6 5 4 8.
పాయింట్ సుగుణరావు,
సుగుండ పాయింట్. రింగ రింగ్ వాడే.
సుగుణరావు 5, కలేబు 6. త్వర త్వరగా ల్యాండ్ అబ్బాయి. ఏయ్యప్ప ఏయ్యప్ప, సబా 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 బాబా ఎంత పాయింట్ సుగుణరావు.
సుగుండరావు పాయింట్ సుగుండరావు.
ఈక్వల్ సమానము.
ఎవరు వీడు? మళ్ళీ
పాల్ కేయ పాల్,
ఇప్పుడే మార్చినాం, ఇప్పుడే జస్ట్ 2 నిమిషాలు మీరు ఉండండి.
కేయ పాల్, కందనాతి, కందనాతి పౌలు పాల్. ఏ పాలప్ప కింద పడుతున్నావు. చబా చబా చబా.
పాయింట్ అంటే లేదు ఒకటే లేదు, అట్లా లేదు, ఎన్న ముట్టుకున్నా ఒకటే.
ఒకటే
పోరా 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 రండి నెక్స్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
సుగుణరావు, సుగుణరావు పాయింట్.
3-2 నిమిషాలు ఉంది అంతే.
సుగుణరావు
సుగుండరావు పో, ఒకసారి కూడా పోలేడు.
సుగుణరావు పాయింట్. పోరా, పోరా.
Last, last can't. Point కాలేబు.
కాలేబు.
ఈక్వల్.
పోరండి, పోరా.
అయిపోయింది బా.
ఒక్క నిమిషం చెప్పు ఒకసారి, పాయింట్లు అంటే చెప్పు.
సుగుణరావు 9, కాలేబు 7.
Last can, last can. ఒక్కసారి కూడా పోలేడు. ఏ పోరా. లాస్ట్ can చూడు, లాస్ట్ can.
Devdas. ఈయన దేవదాసే చూడు, చేతికి నాగంపాము వేసుకున్నాడు. శాబాష్, శాబాష్. అమ్మాయిలు.
అయిపోయింది, అయిపోయింది.